డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి. రెండోది వాస్తవం ఏంటి? ఇప్పుడు 400 వీడియోలు రిలీజ్ చేశారు, 400 వీడియోస్. హెచ్సియు భూముల్లో ఆ జేసీబీలు ముందుకు వెళుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి జింకలు పరిగెడుతున్నట్టు, నెమళ్ళు ఆహాకారాలు చేస్తూ వెళుతున్నట్లు, ఏనుగులు భయపడి వెనక్కి పరిగెడుతున్నట్లు, సింహాలు ఇవన్నీ కూడా ఎటో వెళుతున్నట్టు ఆ వీడియోలు చూస్తే నిజంగా ఎవరికైనా కానీ వామ్మో ఇంత అన్యాయం జరుగుతుందా అనేటువంటిది అనిపించింది.
అవును. యా
మరి ఆ 400 వీడియోలు ఎవరైతే తయారు చేశారో వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి?
యా
అది అమ్మకూడదు అనేటువంటి ఉద్దేశం. కానీ అది కనుక పొలిటికల్ లీడర్స్ కనుక చేయించుంటే, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి కలిపి చేయించారంటున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏమై ఉంటుంది?
అవునండి. అవునండి.
అది ఇప్పుడు అలాంటివి చూస్తే అవి చూడండి, నాకు తెలిసి అలాగా ఎక్కడా లేవు ఆడ,
అవును. మనం రియల్ అనుకుంటాం అవి.
రియల్ అనుకుంటాం. ఇప్పుడు జనరల్గా ఏంటంటే Hyderabad లో ఎక్కడ పెట్టినా అది చూడండి నెమళ్ళు ఉన్నాయి.
అయ్యో.
కానీ ఈ విధంగా అసలు అదేదో మొత్తం ఒక విధ్వంసం చేసేస్తున్నారు అనేటువంటి వీడియోలని ఇవాళ ప్రభుత్వం కోర్టుకు వెళ్ళి కోర్టులో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి, మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడిగారు.
అవును. అవునండి.
ఇవన్నీ ఏఐతో చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి క్రీడ.
అవును.
మరి ఇది ఎవరు చేశారు? ఎవరిని బదనాం చేయటానికి చేశారు? ఎవరిని అన్యాయం చేయటానికి చేశారు? కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేయటానికి చేశారు. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఆయనకి అన్యాయం చేయటం కోసం చేశారు. మంత్రివర్గం మీద వాళ్ళ మీద చేశారు.
యా
మరి వీళ్ళ మీద చేసినటువంటి వాళ్ళు మీనాక్షి నటరాజన్ గారు ముందు వీళ్ళందరి సంగతి తేల్చాలిగా. కాంగ్రెస్ వ్యవహారాలకు ఇన్ఛార్జికి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఎవరు చేశారు? మా ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి కృత్యం, మా ప్రభుత్వం మీద విష ప్రచారాన్ని చేసినటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పిన వాళ్ళ మీద పోయి ఫైట్ చేయాలి కదా, వాళ్ళ మీద యుద్ధం చేయాల్సింది.
యా
సరే, అమ్మాలా అమ్మకూడదా, అమ్మటం తప్ప రైట్ అనేది పక్కన పెడదాం. ఏదైనా అమ్మకుండా ఉండటం మంచిది, అమ్మకుండా సెట్ చేసుకోవాల్సింది మంచిది. కానీ ప్రభుత్వం ఆ నిర్ణయానికి డబ్బులు లేవు, మాకు జీతాలు ఇవ్వటానికి కూడా అని ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పారు,
అంటే సుప్రీంకోర్టు కూడా అనుమతి ఇచ్చిందండి, భూమి మీదే, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు అభివృద్ధికి కేటాయించుకోండి అని చెప్పి.
సుప్రీం కేటాయించుకోండి అని. మరి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకు అడుగులు వేస్తున్నారు. ఇక్కడ అసలు ఎంత రాజకీయ డ్రామా జరుగుతుంటే ఎవరు దాని మీద ఎవరు ఎందుకు మాట్లాడరు, దాని మీద ఎందుకు ఇచ్చారు?
యా
సరే, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదు, మాకు తప్పని పరిస్థితి ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం.
అవును.
మరి మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీ వెళ్ళి ఒక్కసారిగా ఒక విధ్వంసం చేసేసి మొత్తం డబ్బులు మొత్తం తెచ్చే మార్గం చేయొచ్చుగా.
కానీ అక్కడ ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం కదా సార్, ఇది అపోజిషన్. అదే
సరే, నేను అంటుంది పాపం ఇక్కడ నేను కరెక్ట్గా ఉంటాను, నేను స్ట్రైట్గా ఉంటాను, నేను ఇచ్చిన పని చేస్తాను, నాకు అప్పచెప్పిన పని నేను సమర్థవంతంగా చేస్తాను, నాకు రెండో విషయం తెలియదు, నాకు లీడర్ గురించి తెలియదు, నాకు అది చెప్పారు, నేను అది రైటా రాంగా లేకపోతే ఏం జరిగింది అంతవరకే.
ఇదేలేండి.
అది కరెక్టేనండి.
అది కరెక్టే. ఎప్పుడు రాజకీయాల్లో నేను ఎట్లాగే వెళతానంటే ఉండదు.
అంటే అవ్వదు.
దాని చుట్టూతా ఉన్నటువంటి పర్యవసానాల్ని, దాని వెనక జరుగుతున్నటువంటి పర్యవసానాల్ని, భవిష్యత్తులో జరగాల్సినటువంటి పర్యవసానాలని ఇన్నిటిని గమనించుకొని అడుగులు వేస్తేనే ఉపయోగం.
యా,
అందుట్లో విషపు మొక్కలేంటి, అందుట్లో మంచి మొక్కలేంటి, ఎందుట్లో ఏ మొక్క ఏ మొక్కను చెడగొడుతుంది, ఏ మొక్క యొక్క కుట్రలో ప్రమాదకరం, ఏ మొక్క వలన ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఏ వ్యక్తుల వలన మంచి జరిగింది అనేది కదా తెలుసుకోవాల్సింది. తెలుసుకొని అడుగులు వేయాలి కదా. అంటే ఏది చేసినా కొంచెం పెద్ద స్థాయిలో ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ ఆలోచనలు చాలా ముఖ్యం. సరే, అది వాళ్ళ ఇష్టం వాళ్ళు.
దీని మీద మల్లు రవి గారు మాట్లాడిన బయట ఉందండి ఏ సంబంధించిన విషయంలో. ఎస్, బయట ప్లీజ్.
Hyderabad సెంట్రల్ యూనివర్సిటీని ఫోర్త్ సిటీ కట్టే దగ్గర ల్యాండ్ ఇచ్చి యూనివర్సిటీని అభివృద్ధి చేసి ఈ 400 కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఆ 1500 ఎకరాల్లో ఒక మంచి ఇకో పార్క్ని Hyderabad రాష్ట్రానికి అందించేదని కూడా మన.
యాక్చువల్గా అండి ఈ భూములకి
Sudhakar,
Sir good evening sir.
Good evening. మొత్తానికి ఏంటి కాంగ్రెస్ పార్టీ మీరెవరు గొయ్యి తవ్వటానికి ఉపయోగం లేదు, మా గొయ్యి మేమే తవ్వుకుంటాం, మీరెవరు తవ్వటానికి అని చెప్పని రంగంలో దిగారంటావా ఏంటి?
అంతే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా కార్యక్రమం చేయడానికి ముందుగా ఒక ప్రణాళిక ప్రకారం పకడ్బందీ వ్యవహారం చేసి ఆ కార్యక్రమాన్ని చేయాల్సి ఉంటుంది. కానీ మొదటి నుండి మనం చూసుకున్నట్లయితే ఆ కార్యక్రమం చేపట్టడం, చేపట్టిన తర్వాత ఆ చేతులు కాల్చుకోవడం, తర్వాత చేతులు కాల్చుకున్న తర్వాత ఆకులు పట్టుకోవడం అనే చందంగా తయారవుతుంది. ఈ 400 ఎకరాల భూములు అనే వివాదం ఇప్పటి నుంచి కాదు సార్, గత 25 సంవత్సరాలుగా ఇది కొనసాగుతుంది. 25 సంవత్సరాలుగా ఈ వివాదం కొనసాగుతుంటే సహజంగానే భూమి నిరుపయోగంగా ఉంది కాబట్టి ఒక అడవిలా తయారైంది. అడవిలా తయారైన దాంట్లోకి జంతువులు ఉన్నాయా లేవా సెకండరీ ఇష్యూ సార్. అయితే సో బీఆర్ఎస్ సోషల్ మీడియా అనేది చాలా స్ట్రాంగ్ ఉంది.
ఎక్కడ 400 ఎక్కడ ఏనుగులు ఎక్కడ వచ్చినాయి, ఏడ నుంచి వచ్చినాయి
ఎంతలా స్ట్రాంగ్ ఉందంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా
ఏనుగులు, ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే అది అంటే ఇప్పుడు సరే అది బీఆర్ఎస్ చేశారా
అదే సార్, ఆ బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎంత స్ట్రాంగ్ ఉందంటే సార్ కాంగ్రెస్ సార్
లేకపోతే ఇంకోరు చేశారా అనేది పక్కన పెడదాం. కానీ అంత పెద్ద కుట్ర జరిగితే ఆ కుట్ర మీద ప్రభుత్వం కూడా సీరియస్గా ఈ వీడియోలను ప్రజెంట్ చేసి ఎవరు చెప్పారు ఎవరని చెప్పని దాని మీద ముఖ్యమంత్రి గారు రెస్పాండ్ అవ్వాలి కదా. ఆయన కూడా సరే జరిగిందే జరుగుతుందిలే కానీ చూద్దాం అనుకుంటున్నారు. ఆ జరుగుతున్నటువంటిది ఎంత దూరం వెళ్తుంది, జనాలను ఎంత రాంగ్ గైడ్ చేస్తుంది ఈ ప్రభావం అనేటువంటిది ఫస్ట్ రోజే ఫస్ట్ యాక్షన్లో దిగిపోవాలి, ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఏం జరిగింది ఏం జరుగుతుంది అనేది. ఇందాక వాళ్ళు హెచ్సిలో ఎన్ఎస్యుఐ స్టూడెంట్స్ అడిగారట, ఏమండి ఇది కరెక్టా మీరు అడుగుతుంది, దీనికి సంబంధించినటువంటిది ప్రభుత్వ భూమి అని చెప్పని కోర్టు ఆర్డర్ ఇచ్చారని చెప్పని దాన్ని పెట్టి కదా చెప్పించాల్సింది, అది చెప్పించకుండా అది మాట్లాడకుండా ఇదంతా మేము ఏదో ఇచ్చేస్తున్నాం మేము ఏదో అమ్మేస్తున్నాం అని అంటే వేరే రకంగా వెళ్ళింది కదా.
యా,
ఇప్పుడు గచ్చిబౌలిలో గతంలో బీఆర్ఎస్ పార్టీ అమ్మలేదా?
అదే సర్వే నెంబర్లో చాలామందికి అమ్మారండి, అమ్మారు
ప్రభుత్వ భూములు అమ్మింది కదా.
మరి అప్పుడు 100 కోట్ల రూపాయలు పలికిందంటే ఎక్కడి నుంచి పలికింది? మీ ఇంటికాడి నుంచి భూములు తెచ్చి అమ్మారా, మా ఇంటికాడి నుంచి భూములు తెచ్చి అమ్మారా? ప్రభుత్వ భూములే కదా 100 కోట్లకు అమ్మింది.
అవునండి,
ఎందుకు అమ్మారు? డబ్బులు లేవు, మాకు దగ్గర డబ్బులు కావాలి కాబట్టి మేము అభివృద్ధి కోసం అమ్ముతున్నాము, సంక్షేమం కోసం అమ్ముతున్నాం అన్నారు. మరి ఈరోజు ఏమన్నా ఒక్కసారిగా జంతువులు అప్పుడు లేని జంతువులు మొత్తం ఇప్పుడు వచ్చి ఆ జేసీబీలకి వాటికి అడ్డం పడి ఎగురుతున్నాయా ఏంది?
గుర్తొచ్చింది.
ఏమో భలే ఉందా సుధాకర్, ఇదంతా విచిత్రంగా ఉంది.
నెమళ్ళు అరుస్తుంటే
సరే చెప్పు సుధాకర్, ఎందుకు ఇవన్నీ మనం? సరే గొయ్యి ఎవరు తీసుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ తన గోతిని తానే తవ్వుకుంటుంది, తాను తవ్వుకున్న గోతిలో తానే పడుతూ వస్తుంది. పూర్తి వ్యవహారం అంతా జరిగిపోయినాక రేవంత్ రెడ్డి సమీక్ష పెట్టి పూర్తిగా పోలీస్ వ్యవస్థను బలోపేతం చేయాలి, సైబర్ క్రైమ్ను బలోపేతం చేసి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉన్నాయి లేనట్టుగా, లేని ఉన్నట్టుగా, నెమళ్ళు ఏడుస్తున్నట్టు, జింకలు అరుస్తున్నట్టు ఒక వ్యవహారాన్ని సృష్టించి ఇది జాతీయ స్థాయిలో ఒక ఇష్యూ అయ్యేలా చేసింది ఎవరు, ఎందుకు చేశారు? కాబట్టి సైబర్ క్రైమ్ అనేది చాలా బలోపేతం కావాలి, వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ తీసుకోవాలి, తీసుకొని ఇది చేసింది ఎవరో గుర్తించాలంటూ ఇది జరగాల్సిందంత జరిగిపోయిన తర్వాత సమీక్షా సమావేశం పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ బయటకు వచ్చిన తర్వాత సార్ వివిధ స్థాయిలో ఉన్న వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులంతా కూడా స్పందించారు. రవీనా టాండన్ లాంటి వాళ్ళు, వివేక్ ఒబెరాయ్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ స్పందించారు. కాబట్టి ఇది జాతీయ స్థాయిలో ఇవాళ ఇష్యూ అయి కూర్చుంది. కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన వ్యవహారాన్ని సాఫీగా జరగనివ్వట్లేదు, ఒక పకడ్బందీగా ప్రణాళిక ప్రకారం జరగట్లేదు. మీరు ఇంతకుముందు అన్నట్టు సార్ మీనాక్షి నటరాజన్ వచ్చారు, వచ్చి అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఇంటెలిజెన్స్ విభాగం అనేది పకడ్బందీగా పనిచేస్తుందా లేదా, ప్రభుత్వంలోని ఉన్న ముఖ్యమంత్రి మంత్రుల మధ్య సమన్వయం ఉన్నదా లేదా, సమన్వయం ఉంటే ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, లగచర్లలో ఎందుకు జరిగింది, మూసి ప్రక్షాళన ఎందుకు జరిగింది, ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి 400 ఎకరాల్లో ఇలా ఎందుకు జరుగుతుంది, గత ప్రభుత్వం కోకాపేట భూములు అమ్మింది సార్, కోకాపేట భూములు అమ్మిన సందర్భంగా వైఎస్ఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వ భూములు అమ్మారు, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కోకాపేట భూములు అమ్మారు. కేటీఆర్ ఏమంటారు, ఈ భూములను ఇప్పుడు ఎవరు లీజు తీసుకోవద్దు, లీజు తీసుకుంటే 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, వచ్చి ఆ భూములను లాక్కుంటాం అంటున్నారు. ఒకవేళ ఇప్పుడున్న ప్రభుత్వం కోకాపేట భూములను మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకోవట్లేదు కదా సార్, అది ఎలా సాధ్యం? అంటే ఏది అలవి కాని వ్యవహారాలన్నీ నడపడం, బీఆర్ఎస్ చాలా పకడ్బందీగా ముందుకెళ్లడం, ప్రతిపక్షాలు చేసిన సార్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎవరో బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న ప్రభుత్వం పైన బురద చల్లాలనో లేకుంటే రేవంత్ రెడ్డి ప్రజలలో చులకన చేయాలనో చూడరు కదా సార్, ప్రతిపక్ష పార్టీలే చేస్తాయి.
అదే
అందులో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి బీఆర్ఎస్ చాలా పకడ్బందీగా ప్రణాళిక ప్రకారం ముందుకు పోతుంది.
కాదు సరే, straight
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న సార్
question Sudhakar, ఇది వాస్తవం మాట్లాడుకుంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఒక కుట్ర, ఇది ఒక పొలిటికల్ స్కెచ్. మిగిలినటువంటి దాంట్లో ఎవరెవరిని భాగస్వాములు చేస్తారా, ఎవరెవరిని ఏం చేస్తారా అనేది పక్కన పెడదాం. కానీ ఆయన్ని సెంట్రిక్గా, ఆయన టార్గెట్గా జరుగుతున్నటువంటి ఈ స్కెచ్ని నడుపుతుంది ఎవరు, నడిపిస్తుంది ఎవరు, అందులో భాగస్వామ్యం అవుతుంది ఎవరు అని అనుకోవచ్చు. ఎవరు అనుకోవాలి?
ఇంకా
ఇది ఇంటా బయట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన జరుగుతున్న ముప్పేట దాడి. ఇది ఈనాడు జరిగింది కాదు సార్, ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు నుంచి కూడా జరుగుతుంది. అందులో స్వపక్షం ఉంది, విపక్షం ఉంది. స్వపక్షం నుంచి మీరన్నట్టు సార్ పక్కనే ఉండి జరుగుతున్న వ్యవహారం అనేది అది బయటికి రావు. కానీ విపక్షం నుంచి నేరుగా జరుగుతున్న దాడి. వారు ప్రభుత్వాన్ని ఎప్పుడు టార్గెట్ చేయట్లేరు. ప్రభుత్వం అంటే మంత్రివర్గంతో కూడుకున్న దాన్ని మొత్తం ప్రభుత్వం అంటాం. కానీ నేరుగా వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే టార్గెట్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి పైన దాడి చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పైన దాడి జరుగుతున్నప్పుడు మిగతా మంత్రివర్గం అంతా ఆయనకు సహకరించాలి, సహకరించి ఆయనకు మద్దతుగా నిలబడాలి. ఆయన పైన ఒక విమర్శ వస్తే వీరందరూ కూడా ప్రతి విమర్శ చేయాలి. తిరిగి ప్రభుత్వం నుంచి బలమైన కౌంటర్ ప్రతిపక్షానికి రావాలి. అట్లా రావట్లేదు.
ఓకే
రావట్లేదు అంటేనే ఇటువైపు నుంచి సహకారం అందుతుంది. ఒకవేళ ముఖ్యమంత్రి పైన వస్తున్న విమర్శలని లేకుంటే మరోటిని ఖండించట్లేరు అంటేనే వారు సహకరించినట్టుగా భావించాల్సి ఉంటుంది.
ఓకే.
వారి పాత్రను వారు నిర్వర్తించట్లేదు. ప్రభుత్వంలో అందరం భాగం అనే రకంగా మంత్రులు ఉండట్లేదు కాబట్టి ఇలా జరుగుతుంది. మీరు అన్నట్టు సార్, మీనాక్షి నటరాజన్ వచ్చినప్పుడు అసలు ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు ఎందుకు జరుగుతుంది, ఇది జరగడానికి కారణం ఏందని ముఖ్యంగా ఉన్న మంత్రివర్గాన్ని కూర్చోబెట్టి మాట్లాడాలి. అలా కాకుండా ఈ వర్సిటీ విద్యార్థులతో కూర్చొని మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తారు సార్, మా భూములు మాకే కావాలి, ఈ 400 ఎకరాలు వర్సిటీకి సంబంధించినవి, మాకు మాకే ఇవ్వాలంటారు. పర్యావరణవేత్తలతో మాట్లాడితే ఏం చెప్తారు సార్, వాళ్ళు ఈ భూములు వర్సిటీకే ఉండాలని వాళ్ళు చెప్తారు.
ఊరుకో.
ఆమె వాళ్ళతోటి భేటీ అయి వారితోటి భేటీ అయిన వివరాలు బయటికి ఇస్తే ఇందులో లాభం ఏముంటుంది సార్? ఇదంతా రేవంత్ రెడ్డి టార్గెట్గా జరుగుతున్న వ్యవహారం, రేవంత్ రెడ్డి టార్గెట్గా నడుస్తున్న వ్యవహారం సార్ ఇది.
రైట్ సుధాకర్, వాస్తవాలు అంటే ప్రజల్లో ఆ రోజు హామీలు ఇచ్చింది వీళ్ళు, ప్రజల్లో కష్టపడింది వీళ్ళు, ప్రజల్లో పోరాటం చేసింది వీళ్ళు, ఆ రోజు బీఆర్ఎస్తో యుద్ధాన్ని ఎదుర్కొన్నది వీళ్ళు, కేసులు ఎదుర్కొన్నది వీళ్ళు, మరి డబ్బులు ఖర్చు పెట్టుకున్నది వీళ్ళు, మరి ఎన్ని చేసినటువంటి ఇంత కష్టాలన్నింటినీ ఎవరో ఒకరు ఒక నాయకత్వం ఢిల్లీ నుంచి వచ్చి మొత్తం మేము కంట్రోల్ చేసేస్తాం, మొత్తం మేము గైడ్ చేసేస్తామంటే ఇంక అసలు ఎక్కడ. ఇప్పుడు ఆ వీడియోలను చూస్తే, ఏఐతో చేసినటువంటి ఆ నకిలీ వీడియోలను చూస్తే ఎంత అన్యాయం అనిపిస్తుంది. చెట్టు దగ్గర అంట పాపం అంట ఎన్ని అంట భయపడిపోయి ఇది చేస్తుంది. ఏదోలేండి, ఇవన్నీ మనం కొన్ని మాట్లాడుకోవటం కూడా అనవసరం. బట్ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి కుట్రలు, ఈ కుతంత్రాల విషయంలో చివరికి ఇప్పుడు ఆత్మగౌరవం దగ్గరికి వచ్చి ఆగింది. మరి తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన అంశాలు ఇప్పుడు ప్రస్తావన వస్తాయా, మరి ఆ ప్రభుత్వాలు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తాయి, ఏ విధంగా చూస్తాయి అనేటువంటిది రాబోయే రోజుల్లో చూడాల్సినటువంటి అంశం అవుతుంది. రైట్ సుధాకర్.